దేవుడు అంటున్నాడు, నేను నీ రక్షకుడిని, ఈ ఆత్మీయ రంగంని ఎరిగి ఉండు. ఆత్మీయ రంగంలో నువ్వు సరిగా ఉంటే శరీర రంగంలో అన్నీ సరిగా అవుతాయి. జీవితంలో ఏదైనా సరిలేదంటే శరీర రంగంలో జ్ఞాపకం చేసుకోండి, ఆత్మ రంగంలో ఎలాగ ఉందో చూడండి. ఆత్మ రంగంలో ఫస్ట్ ఫిక్స్ చేస్తే, సరి చేస్తే శరీర రంగంలో ఆటోమేటిక్ ఫిక్స్ అయిపోతుంది. ఇంకో మాటలు చెప్పాలంటే వేర్లు బయటికి కనబడవు, కానీ వేర్లు సరిగా ఉంటే చెట్టు సరిగా ఉంటుంది. వేర్లు సరిగా ఉంటే దాని ఫలము మంచిగా ఉంటుంది. వేరు సరి లేకపోతే బయట ఎండిపోతుంది. ఇది లేని నెక్స్ట్ రోజు అవ్వదు, స్లోగా అవుతుంది. నీ ఆత్మీయ జీవితం కూడా దేవునికి దూరంగా పోయి మోసపోయి చీకటిలో బ్రతికేవనుకో, నువ్వు ఎల్లగా ఎల్లగా వెంటనే ఏం అవ్వలేదు అనిపిస్తుంది, కానీ ఎల్లగా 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 చీకటి, అంధకారము, బంధించబడిన జీవితం నాశనంలో మిగులుతుంది. దయచేసి ప్రభు మా వాక్కు విన్నప్పుడు జాగ్రత్త పడండి. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, మనం ఆయన సొత్తుగా బ్రతకాలని. దేవుడు మనల్ని విడిపించే దేవుడు. వాక్యం.